ఈ సినిమా చేయాలని బాగా ఆలోచన వచ్చింది.
మీ పేరేందమ్మా?
నా పేరు చిన్నబోయిన నరసమ్మ.
ఓకే అమ్మా, ఇలా సినిమా తీయాలి, ఇంత ఖర్చు పెట్టి మీరు ఈ సినిమా తీయాలనే ఆలోచన మీకు ఎందుకు వచ్చిందమ్మా?
నేను బెమ్మంగారి జీవిత చరిత్ర, పొట్టేలు పొన్నమ్మ సినిమా, పుట్టింటికి రాసేలే సినిమా చూసి నాకు సినిమా చేయాలి, 10 మందిలో పోవాలి, 10 మందికి తెలియాలి, నేను చేసిన కష్టమంతా కూడా ఈ సినిమాలో పెట్టి చేయాలని బాగా ఇష్టంగా ఉండి చేశాను నేను. నా ఈ సినిమా పేరు కూడా ఆత్మ ఒకటి కాదు, సిరిట్ is not one cinema పేరు. నేను
అంటే ఓకే అమ్మా, ఇప్పుడు కోటి రూపాయలు సినిమాకి మీకు ఖర్చు అయింది, అది అప్పు తీసుకున్నారా కష్టంతోనే అది అయ్యింది? అది
కొంత కొంత
అప్పు తీసుకున్నాము 50 లక్షలు, 50 లక్షలు అప్పు తీసుకున్నాము.
లేదు,
మళ్ళీ బర్రెలు, మేకలు, గొర్రెలు ఇవన్నీ అమ్ముకొని పొలం పని మొత్తం పని అంతా చేసుకొని కష్టజీవులుగా చేసుకొని రూపాయికి రూపాయి పెట్టుకొని చేసాము.
ఇప్పుడు అప్పు ఏమి లేదు కదమ్మా?
ఉంది
ఉంది 50,000, 50 లక్షలు అప్పు ఉంది.
ఇంకా ఉంది, అప్పు ఉంది, ఇంకా 50 లక్షలు అప్పు ఉంది మీకు.
50 లక్షలు అప్పు ఉంది.
మీరు తీర్చుకోగలరనే దమ్ము ఉంది,
ఉంది.
మేము ఇంకా 10 సంవత్సరాలు కష్టం చేసి తీద్దాము అని చేసి
ఇంకో 10 సంవత్సరాలు ఇద్దరం కష్టపడి చేసి తీర్చుకుంటాం, ఇబ్బంది ఏం లేదు. 10 మందికి తెలిసిన మీ ఛానల్ ద్వారాగా తెలిసిన, లేకపోతే ఊర్లో తెలియదు, మేము ఊర్లో కంటే బయట తెలియము.
ఇబ్బంది ఏమి లేదు అనే నమ్మకం మీలో ఉంది.
ఇప్పుడు మీ ఛానల్ అక్కడెక్కడ పడి
ఈ సినిమా ఎన్ని సంవత్సరాలు అయింది సార్? ఎన్ని సంవత్సరాలు పూర్తయింది మీకు?
6 సంవత్సరాలు
మామూలుగా స్టార్ట్ చేసి 6-7 సంవత్సరాలు అవుతుంది. మొత్తం కంప్లీట్ కావచ్చేకి ఈ మధ్య అంత 6 నెలలు 7 నెలలు అవుతుంది.
7 నెలలు అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
క్లియర్, మొత్తం అంతా రేటింగ్ అంతా క్లోజ్ అయిపోయింది.
కంప్లీట్ సెన్సార్ కూడా వచ్చేసింది, అంత కంప్లీట్.
అన్నీ అయిపోయి
ఇప్పుడు రేపు ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారు మీరు?
మేము 26 అనుకుంటాను. మన ఆయన పెద్ద ఆయన సినిమా ఒకటి ఉంది, అది కాకుండా ఒకరు గ్యాప్ ఏమన్నా కొద్దిగా ఉంటే దాంట్లో చేయాలనుకుంటాం.
ఓకే,
వచ్చే నెల 1, 2వ తారీఖు.
పెద్ద వాళ్ళ సినిమా ఉన్నప్పుడు మనం సరిపోము, ఏడవపోతాం కాబట్టి ఒకరు గ్యాప్ ఉన్నప్పుడు చేయాలని మేము ఆలోచన పెట్టుకున్నాం.
మీరు నటించారా సార్ ఆ సినిమాలో?
నేను ఒక కళ్ళు కార్మికుడిగా చేసిన, నన్ను చూసి కూడా జనాలు బాగా తీసేటప్పుడు విచిత్రంగా నవ్వారు, బాగుంది నా సీన్ కూడా.
మా అబ్బాయి కూడా ఉన్నాడు, చచ్చిపోయిన అబ్బాయి కూడా, పాము కూడా చచ్చిపోయిన అబ్బాయి కూడా అందులో రవిడీకి ఇచ్చాడు.
నా కొడుకు కూడా ఉన్నాడు.
ఆ అబ్బాయి కోసమే ఈ సినిమా మొత్తం పూర్తి చేసాము మేము చేసాము.
సినిమాలో చూసుకోవచ్చు.
అబ్బాయిని చూడాలని అందరం కూడా మళ్ళీ పట్టుబట్టి సినిమా తీసినాము. కూరగాయలు అమ్మినా, పూలు అమ్మినా, తక్కువ పనులు పోయినా, ఇసుక పనులు పోయినా, అన్ని పనులు పోయి ఇంకా రూపాయి రూపాయి సంపాదించి కష్టపడి ఆ సినిమా పూర్తి చేశాను. నా కొడుకు మళ్ళీ కానొస్తాడు. అప్పుడు నాగేశ్వరరావు, రామారావు కానొచ్చాడు. బెమ్మంగారి జీవిత చరిత్ర చూసిన, ఆయన చూసిన ఆ రోజులాగా నా కొడుకు కానొస్తాడని చెప్పి నేను మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుని నా కొడుకు కోసం నేను ఈరోజు పూర్తి చేశా. కూలి పనులు, నాలి పనులు, ఎక్కడెక్కడ రైతు పని, మన సొద్ద, రాగ, జొన్న మొత్తం పనులు చేసాము. ఈ పనులన్నీ చేసి కూడా రూపాయి సంపాదించి ఏమి పని లేదు ఈ రోజు, నువ్వు ఇంటికాడ ఉండి ఏం చేస్తాను అనుకోని అడిగైనా కూలికి పోయి 10 రూపాయలు తీసుకొచ్చి 100 రూపాయలు కూలికైనా పోయి తెచ్చి నేను పని చేసి సినిమా చేసి నా కొడుకుని చూడాలని చెప్పి చాలా మంచిగా అనుకుంటే చాలా దుఃఖం వచ్చుద్ది. అబ్బాయిని చాలా బాగుంటాడు. 18 సంవత్సరాలు ఆ రోజుకి చచ్చిపోయే వరకు.
ఏం పేరమ్మా మీ అబ్బాయి పేరు?
మా అబ్బాయి పేరు వెంకటస్వామి, చెన్నిపోయిన వెంకటస్వామి.
వెంకట స్వామి. సినిమాలో ఏం పేరమ్మా?
సినిమాలో ప్రభాస్ అని పెట్టుకున్నారు అందరూ, పెట్టుకున్నారు మా అబ్బాయి పేరు.
ప్రభాస్ అనా?
మేమైతే ముద్దుగా మా తాత పేరు పెట్టుకున్నాం వెంకటస్వామి అని.
ఓకే అమ్మా, ఇప్పుడు సినిమాలో నటించారు కదా, అందరు మీకు సహకరించారా?
నటించారు.
అందరూ
అంత యాంకర్స్ కానీ అందరూ సపోర్ట్ చేశారు.
బాగానే చేశారు.
బ్రహ్మాండంగా అందరూ సపోర్ట్ చేసిండ్రు.
బాగా చేశారు.
ఇప్పుడు ఎప్పుడు రిలీజ్ చేయాలనుకుంటున్నారన్నా? సెప్టెంబర్ 26?
26 చూద్దాం. 26 కన్నా మనకు అనుకూలం సరిపోకపోతే మళ్ళీ వచ్చే నెల మన దసరా పండుగ టైంలో వీలైనంత వరకు ఆ టైం
1, 2 తారీఖుల్లో
ఓకేనా?
ఖచ్చితంగా అవుతుంది.
అట్లాగే ఇప్పుడు మన సినిమా హాల్ అసోసియేషన్ మీరు కలిసారా?
ఇంకా కొంతమందిని కలిసినాము, ఇంకా రిలీజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది మనకి.
సభ్యతను తీసుకున్నారా?
వాళ్ళకి మీకు సపోర్ట్ అనేది చెప్పారు, అది ఉంటది కదా, అంతా పూర్తయిందా?
సభ్య చెప్పాను. సరే చెప్పాను.
మొత్తం అంతా క్లియర్ డైరెక్టర్?
ఇంకా దాని గురించి మన ఆయన భరతరాజు అని ఆయన మళ్ళీ ఇంకా ఆయన కాడ కూర్చుంటే మాకు విమర్శ మొత్తం కంప్లీట్ చదువుతాడు. ఎట్లా రిలీజ్ చేయాలనేది కూడా ఆయన దగ్గర నుంచి మేము ఆయన సలహా తీసుకొని చేస్తాం ఆలోచన చేస్తాం.
ఓకే అండి. చివరిగా మీరు ఏం చెబుతారు ఆ సినిమా గురించి? అభిమానులకు కానీ సామాన్యులకు ఏం చెబుతారు?
అభిమానులు అందరూ దయచేసి ఒకవేళ పెద్ద పెద్ద సినిమాలు మంచి మంచి సినిమాలు చూస్తే చూడొచ్చు ఉండొచ్చు, కానీ మాది కూడా ఒకసారి అందరూ ఒకసారి చూడండి. మీరు ఎన్నో సినిమాలు చూస్తుంటారు, పెద్ద పెద్ద సినిమాలు. ఇది మీ ఒకనాడు ఏదో పని ఖాళీగా ఉన్నామనుకో ఒకనాడు చూడండి.
మేము ఒక రైతుగా కష్టపడి సినిమా తీసుకున్నాం కాబట్టి అందరూ పెద్దలు చిన్నలు మొత్తం మా సినిమాను చూసి మమ్మల్ని ఆదరించి మమ్మల్ని ఒక ఇది ఎగతాళి చేయకుండా ఏదో వీళ్ళు చేసినారు ఈ కష్టజీవులు అని చెప్పి అందరూ చూడండి మరీ మరీ కోరుకుంటున్నాం మేము.
ఒక రైతు కుటుంబం సినిమా తీశారు.
ఒక రైతుకు పక్క పల్లెటూరు మాది, పల్లెటూరులో నుంచి వచ్చి సినిమా చేసినారని అందరూ కూడా మమ్మల్ని మంచిగా చూడండి, ఒకసారికి నాలుగు సార్లు చూడండి అని మేము పత్తిలా చెప్పుకుంటున్నాం.
ఓకే అమ్మ, ఒక్కసారి సినిమా పేరు చెప్పండి మమ్మీ
సిరిట్ is not one English లో, తెలుగులో అయితే మాత్రం ఆత్మ ఒకటి కాదు, ఆత్మ ఒకటి కాదు తెలుగులో, ఇంగ్లీష్ లో సిరిట్ is not one.
మళ్ళీ ఒక్కసారి ఇంగ్లీష్లో. రెండు భాషల్లో ఉందమ్మా ఇప్పుడు, రెండు భాషల్లో రిలీజ్.
రెండు భాషల్లో రిలీజ్ చేయాలి.
కాదు, ఇప్పుడు పేరు పోస్టర్ మీద ఏమని ఉంటది? ఇంగ్లీష్ లో ఉంటది, తెలుగులో?
Spirit is not one,
సిరిట్ is not one పోట్ల మీద, పోస్ట్ల మీద.
పోస్టర్ మీద spirit is not one ఉంటది కదా,
spirit is not one అంతే.
అదే నేను లేదు.
తెలుగులో అయితే ఉండదు పేరు. అది అర్థం చెప్తున్నారు మీరు, అర్థం
తెలుగులో ఉండదు.
దాన్ని అర్థం చెబుతున్నారు. ఆ సినిమా పేరు వచ్చేసి చెప్పండి ఏందన్నా ఇంకొకసారి.
Spirit is not one, spirit is not one, spirit is not one.
అంటే అది నాకు రాక ఫస్ట్ మాతంగుల గురించి ఆత్మ ఒకటి కాదు,
రాక ఆత్మ ఒకటి కాదు,
అలా చెప్పొద్దు.
ఇది
అది
అదే అదే
ఇప్పుడు
రాదు ఆమెకి
అదే
సినిమా పేరే చెప్పాలి మీరు.
రాదు.
సినిమా పేరే చెప్పాలి, ఏంటంటే
రెండు చెబుతున్నావా?
సినిమా పేరు ఇదే, అది లేదు
సినిమా పేరు ఆత్మ కదా అని వచ్చిందేమో నేను ఫీలింగ్ అవుతా,
ఇప్పుడు అందరు
లేదు లేదు
అందుకని
ఏమనుకుంటారు?
కాదు.
అది అనుకుంటారు.
లేదు లేదు,
Spirit is not one మా
మీరు దయచేసి
సిరిట్ is not one title,
cinema పేరు, not one.
it is మళ్ళీ ఒకసారి చెప్పండి.
మళ్ళీసారి చెప్పండి అమ్మా,
Sirit is not one title మీద కూడా అదే పేరు,
Thank you.
అదొక్కటి చెప్పండి అమ్మా.
పోస్టర్ల మీద కూడా అదే పేరు.
Okay sir, right.
Right అన్న, thanks అమ్మా.
సరే అమ్మా.
అయ్యో, అయిపోయింది.
అమ్మా, నేను ఒక మాట చెబుతాను మీకు.
Okay, thank you తమ్ముడు.